అంతే అంతే గిన్నె ఇంక మీరు ఏం కలుపుకోండి.
గ్యాస్ మీద కంటే పొయ్యి మీద బాగా అవుతుంది.
అంతేమ్మా, అంతే అంతే సమానం. మీరు ఏంటంటే మగపిల్లలు కాబట్టి చేత కావచ్చు.
చేత కదా మగ పిల్లలకి.
ఏదో మీరు ఉన్నారని
అదేంటమ్మా ఉల్లి ఏది? ఉల్లి వేసేయమంటారా?
ఇదిగో ఉల్లి ఎస్ఐ
ఫస్ట్ మసాలాలు వేస్తాను అంటున్నారు.
మసాలా వద్దమ్మా, మాడిపోతుంది, మసాలా వేయకూడదు. లేదమ్మా మసాలా వేయకూడదు, మధ్యలో వేయి, మధ్యలో వేయకమ్మా.
తీసుకో తీసుకోరా ఆగి మీరు వేయండి, మీరు వేయండి.
ఓకే, నా లవర్ లవరే.
నూనె పడుతుంది.
ఫస్ట్ నూనె వేస్తే అవి మాడిపోతాయమ్మా, అలా వేయకూడదు. అవి వేగనే ఉంటుంది కొంచెం.
బాగా మంచి ఫ్రై కానీ
బాగా ఎర్రగా వేగాక అప్పుడు అవి
మూతేసుకో మూతేసుకో. అల్లం పేస్ట్ కూడా ఇటీరా.
వద్దు వద్దు, మూతొద్దు, వాటర్ పడుతుంది, మూతొద్దు, అలా ఏగనం. కూరలకి మగ్గేటప్పుడు అయితే మూత వేసుకోవాలి.
గురు పట్టి గురు గురు రైస్ రైస్ చూడు, కొత్తిమీర దాని మీద కొంచెం అట్లా.
కూరల్లో కొంచెం కనుక మంచి టేస్ట్ రావాలి చూడు.
పట్టి కడి వస్తుంది.
ఓకే, నాలుగు కేజీలు అంటే ఎంత బాగా ఐదు రూపాయలు అందరూ తెచ్చుకున్నారు.
ఏంటిది నాలుగు కేజీ చికెనా?
చేసుకుంటే చికెను ఇలాంటి ప్లేస్లో చూడు, మంచిగా ఉన్న ప్లేస్లో అరేంజ్ చేసుకున్నారు మీరు.
చికెన్ అయితే బాగానే ఉంది బాబాయ్.
ఒక్కసారి బయ బయటికి లోపలికేనమ్మా, కొంచెం దింపే ముందు కొంచెం అక్కడ పెట్టండి అగ్ని దేవుడు.
తెలుసు తెలుసు.
వేడి వేడి బరహార బగారన్నం అయితే రెడీ అయిపోయింది.
మరి అంత కూరకి ఇదే మసాలా వేసి ప్యాకెట్లు తెచ్చారా?
స్మెల్ అదిరిపోయింది ఫ్రెండ్స్.
బొగ్గోడిసి బొగ్గోడిసి పక్కగా పెట్టు, పక్కగా పెట్టు, కింద మాట మళ్ళీ అడగ.
ఇప్పుడు చికెన్ అవుతుంది ఇక్కడ.
ఓకే,
పక్కగా పెట్టేసి
పెట్టమ్మా.
కట్టెల పొయ్యి మీద ఎందుకు ఉంది వండట్లేదు అది?
అది సరిపోవట్లేదు, మంట పొగ వచ్చేది, అందుకని కూర అవ్వట్లేదు, దాంతో లేట్ అయిపోయింది కదా.
ఐడియా వస్తుందా? వర్షం పడుతుందిగా, అందుకు
ఒకసారి వెళ్ళగనమ్మా.
మంట ఆరిపోతుంది కట్టెల పొయ్యి పైన. గ్యాస్ అయితే మంట ఆరిపోతుంది ఒక్క నిమిషానికి.
చిన్న బొగ్గులు మీద చిన్న దగ్గర దగ్గర
కనుక బాగా వండు వంట మంట వస్తుంది అసలు కింద.
అంటే కలుపురా. అరే ఇటు తీరా బాయ్ అది.
లేచమ్మా లేచి. ఇంకేం కదపట్లేదమ్మా, ఏమవుతుంది ఏమవుతమ్మా ఏమవుతుంది, కూర్చుంది కదా, గేట వాళ్ళకు ఉంటే కింద పడుతుంది.
కింద పడుతుందేమో అని.
ఓకే,
కొంచెం గుడ్డ పట్టుకొని పట్టుకొని అది తిప్పండి, మళ్ళా కదిలిపోయిద్ది.
నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. నేను ఆడదాన్ని, నువ్వు మగోడు. మగోడు మగోడు లేకుండా ఆడద ఆడద కుకింగ్ చేస్తున్నావు.
కాదు అది ఇట్ట తిప్పితే పడిపోయిద్ది కింద.
అసలు అంత పడదు, పడ్డందా?
నాకు తెలుసా నీకు తెలుసా, వంటల్లో ఫస్ట్ ర్యాంకర్ని నేను.
నా నువ్వా? నేను చూస్తేనే అర్థమవుతుంది నువ్వు ఎంత యాంకర్వో తెలుస్తుంది.
ఒక్కసారి నా చికెన్ తిను, వదిలిపెట్టావు.
నేను ఎన్నిసార్లు తిన్నాను, పడిపోతుంది ఇప్పుడు వెనక.
ఇది మీ అందరి మీద కూడా నెంబర్ వన్ హీరో. సీరియళ్ళు సినిమాలు తీస్తాడు తెలుసా అబ్బాయి?
తెలీదు వాళ్ళకి.
తెలియదు.
ఎప్పుడు చూడలేరు, వినలేడు, తెలీదు, తెలుసుకోవాలని కూడా లేదు.
ఇప్పుడు ఏముంటుంది? నువ్వు నువ్వు అబ్బ నువ్వు మొత్తం తీసిపడే.
నా
ఒక మనిషి బాగున్నాడంటే మనం పొగడాలి, ఆనందించాలి. ఆ తల్లి తండ్రి చే
బొట్టు పెట్టుకుంటే చూడు ఎంత లక్షణంగా ఉన్నావు.
నిన్ను నేను పొగుడుతున్నాను పిచ్చుడు నన్ను తీసి పడేయకు నువ్వు. నువ్వు ఫస్ట్ ప్రైజ్ ఈ అబ్బాయి, ఇప్పుడు సెకండ్ ప్రైజ్. వీళ్ళందరిలోని ఈ అబ్బాయి ఫస్ట్ ప్రైజ్.
ఈ అబ్బాయిలలో ఏ అబ్బాయి బాగుంటుంది చెప్పు?
ఈ అబ్బాయి
కన్ను వేసినావు,
ఫస్టే తీసాను నేను. పన్ను వేసామంటే ఏంటి నాటుకుంటున్నావు నువ్వు కూడా మరి
కన్ను వేసి వద్దులే, గుడికాడ ఉన్నాం బాగోదు. గుడికాడ అట్లాంటి మాటలు మాట్లాడు.
కొత్తిమీర లాస్ట్ కొంచెం
తప్పమ్మా.
కొత్తిమీర లాస్ట్ కొంచెం ఉంచమ్మా.
బయట
నేను ఆడవాళ్ళ నేను మొగదాన్న తెలియట్లేదు. ఇదిగో సగం ఉంచాను. మీరు ఎందుకు కంగారు పడిపోతున్నారు అలాగా?
ఆవిడ ఆవిడ అసలే rakesh master వండి పెట్టిన ఆవిడ, ఆవిడని తక్కువ చేస్తున్నారు మీరు. ఏంటి?
ఏ అల్లం పేస్ట్ లాగేమా, అల్లం పేస్ట్
అర్ర తీసుకోరా.
అమ్మో
ఓ my God.
ఎట్లుంది బుల్లెట్ సౌండ్?
చాలా బాగుంది.
ఏ ఇంకొంచెం వేయి.
ఒక కేజీ. నువ్వు గొప్ప చూపించుకు, నేను వండుతున్నాను. ఇది ఇది రెండు కేజీలకి ఇలా చేసుకో లెక్క. రెండు కేజీలు
ఒక ఒక కేజీకి, రెండు కేజీలకి, మూడు కేజీలకి ఇలా వేసుకోవాలండి. నేర్చుకోండి అందరూ.
చాలు. ఓకే. ఉన్నదని ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ సరిపడిగా వేసుకుంటేనే బాగుంటుంది.
మళ్ళీ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ పోయింది కదా కనుక.
అంతే.
ఎక్కడైతే బాగోదు.
ఆరోగ్యం కూడా ఉండాలంటే తక్కువ వేసుకోవాలి.
ఎక్కువైతే బాత్రూమ్కి వెళ్ళడమే.
ఓకే
ఓకే కదా?
చాలు బంగారు, ఆపి రెండు నిమిషాలు మగ్గాక చికెన్ వేసి అంతే చాలు.
బంగారం బంగారం వద్దు బంగారం చెప్పు మాకు
ఇక ఆ చికెన్ కూడా నువ్వే వేసే వండేసేయి.
ఇంతకీ మీరు ఏం చదువుతున్నారో నేను అడగలేదు.
మేము మేము అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసినాం అన్నమాట.
డిగ్రీలు అయిపోయినాయా?
అందరే అయిపోయింది.
ఓకే, మరి జాబ్లు
జాబ్ చేస్తూ అన్ని వర్క్ చేస్తాం.
వచ్చారా?
ఎంజాయ్ ఎంజాయ్ చేయడం.
దాచుకోండి, జాబ్ చేసినట్టు పైసలు దాచుకోండి, కొన్ని కొన్ని అమ్మకివ్వండి. అంతేకాని అంతా కూడా మీరు లవర్లకు పెట్టేసి విచ్చలు విడిగా పెట్టేసి అలా అలా
కొంచెం. మీ మీ
లవర్లు ఉంటే ఇక్కడ తీసుకొచ్చిన లవర్లు లేరు, ఎవరు
చెయ్యొద్దు. లవర్లు
లవ్ లవ్
లేరు.
లేరు ఓకే, కానీ ఫ్రెండ్షిప్ పెడతారు కదా, ఫ్రెండ్షిప్ పెడతారు కదా, లవర్లు అక్కర్లేదు కదా, ఫ్రెండ్షిప్లు పెట్టరు.
మీ ఆఫీస్లో బండలు తుడిచే పని ఏమైనా ఉందా? కాదు, మీ ఆఫీస్లో బండలు తుడిచే పని ఏమన్నా ఉందా?
ఉంది ఉంటుంది. ఎందుకున్నా
నాటకం అంటున్నావు, నాటకం నువ్వు మంచిగా మాట్లాడు. వాళ్ళు నన్ను చక్కగా ఎంతో మంచి ఆంటీ అని పొగుడుతున్నారు వాళ్ళు నన్ను.
నెలకు పదివేలు ఇస్తే చాలు బతికేసిద్ది ఈ కొన్నాళ్ళు.
మరే మంచి మాట గుర్తుంటే చాలు.
మా అమ్మగారు అమ్మగారు
Very good. ముందు తేనె నాగించిన అబ్బాయి అమ్మ తల్లితో పోల్చాడు తల్లి.
అమ్మగారు అని ఎంత ప్రేమగా పిలిచిండు చూడు.
మరి అందుకే నువ్వు ఉన్నావు ఎందుకు నన్ను తీసి పాడేయడానికి చూస్తాడండి వీడు. ఇలాగే కరివేపాకు తీసి పాడేసినట్టు, మిరపగా తీసి పాడేసినట్టు, ఎండుమిరపకాయ తీసి
ఫస్ట్ ఫస్ట్
పసుపు వేయరు.
పాడేసినట్టు. ఏమమ్మా కొంచెం వేసి కొంచెం ఏమి నష్టం లేదు, వేసుకున్నా మంచిదే, వేసుకోకపోయినా
ఫస్ట్ తీసుకో, ఫస్ట్ తీసుకోరా. మీ హాస్టల్
నీ పైన లారీలు
అభ్యంతరం లేదు.
మా హాస్టల్ లెక్క
పోతున్నాయి కనకం, నీ పైన లారీలు పోతున్నాయి.
మా అమ్మకి
పోనీ ఏం పర్వాలేదు.
ఉండే రోడ్డు
ఇదేంటి ధనియాల పొడా?
పసుపు పసుపు
ఫస్ట్ ఫస్ట్ అదే ఫస్ట్
పసుపా?
కారం వేయద్దా?
కానీ కారం ఇప్పుడు కదమ్మా, కారం ఎప్పుడు ముందు వేసుకోకూడదు, బొట్టు వచ్చేస్తుంది.
కారం ముందేసుకోవాలి.
చికెను మగ్గాక అప్పుడు కారం వేసుకోవాలి, ఉప్పు కారం వేసుకోవాలి. మసాలా చికెన్
చికెన్ తీసుకోరా.
చూడండి, అయ్యి కుర్రోళ్ళందరూ హ్యాపీగా తింటారు. నాలుగు కేజీలు గట్టిగా పట్టుకో.
అది కింద గిన్నె పట్టుకో, కింద గిన్నె పట్టుకో.
పంపరాదురా.
నీళ్ళు వద్దు, నీళ్ళు లేవన్నా.
వద్దు, అది పర్లేదు.
నీళ్ళు టావరైపోద్ది.
ఏమండో చూసారా, చికెన్ వండుతున్నారు.
అటు ఇటు అటు అందుకే అందుకే
కాదురా, నా కాళ్ళే కానీ మాట్లాడుతుంది.
కనుక ఇట్లా మీ ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా పోయినరా బయటికి?
అది వెళ్ళలేదమ్మా, నన్ను ఎవరు తీసుకెళ్తాడు? తీసుకెళ్ళేది నువ్వు ఉన్నావు అంతే. ఇన్ని ఏళ్ళకి పదమూడు సంవత్సరాలకి. ఉమ్. ఇప్పుడు ఇంత ఉప్పేసేయండి, ఇంత ఉప్పేసి మగ్గనివ్వండి. ఓ కలుపు కలుపమ్మా,
కలపొద్దా?
కనుక నువ్వు కలుపు కనుక వాళ్ళకి వాళ్ళకి చేత కావట్లేదు, నువ్వు వాళ్ళకి చేత కావట్లేదు, నువ్వు వయసులో ఉన్నావు.
వద్దు వద్దు కలపనే. నీకు చెప్తున్నది కదా.
కలుపు.
నువ్వు నన్ను ముసలనుకో ఇక్కడ కూడా చెప్పక అందరికీ.
నువ్వు వయసులో ఉన్నావు అన్నా నేను,
ఇంకొంచెం పసుపు
అదే మరి
వయసులో
పడుతుంది ఉంది.
ఆపోజిట్ అనుకుంటారు, అందరికి అర్థమవుతుంది. ఇంకొంచెం ఉప్పు వేయమ్మ, ఉప్పేది ఆ, ఉప్పు ఉప్పు బాబు, ఇవి ఇంత ఉప్పే.
ఉప్ప ఉప్పా పసుపా
నువ్వే చేసి
చేతులు వేసుకొని ఇరవై.
ఆ,
మరి
చేసే నువ్వే చేసి
ఆ, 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 ఓకే, ఇంకొంచెం ఏం పర్లేదు, ఉన్నది కదా నేను చెప్తాను.
ఎంతే అన్నావు, ఎంత ఎంత వేయాలి కనుక?
ఆ, చాలు, కావాలంటే మళ్ళీ వేసుకో. ఓకే, ఇప్పుడు పది నిమిషాలు మూతేసి మగ్గనివ్వండి. మగ్గాక అప్పుడు కారం వేసి అప్పుడు ములిగే వరకు నీళ్ళు పోసుకుంటే చాలు, ఉడికిపోతుంది.
అది నూనెలో ఉడుకోద్దా కాసేపైనా?
నేనేం చెబుతున్నాను, మగ్గనివ్వి మూత వేయని చెబుతుంది. నీకు మహా కంగారు నీకు. చాలమ్మా చాలు, ఎందుకు మాత్రం మేగడెత్తు కదా, ఏమన్నా పాకమా నువ్వు కలిపేయడానికి.
కలుపు కలుపు కలుపు.
సరిపోద్ది.
తీగ పాకం రావాలి.
చాలు
నూనె పైకి పైకి వచ్చేసింది.
చాలమ్మా.
చాలా చాలా ఎక్కువ ముందు తీసుకురా. ఏయ్ ముందు తీసుకో,
ఇదరే
ప్లేటు ప్లేటు.
ముందు తీసుకోరా, ఉంటుంది చూడరా.
ఇదరే రే భాయ్, మేరే పాస్ నహీ.
పాపం ఆకలేస్తుంది నాకు, మళ్ళీ అలా పప్పు రాడు.
టైం టైంకి అన్నం తింటే ఆరోగ్యంగా ఉంటావు. తిను.
అవు అవు.
దా ఉడికిద్ది, అది ఉడికిద్ది.
నాకు చెప్పు, నేను చెప్తా.
నువ్వు రా, నువ్వు చూస్తావు. పో, ఇక ఉడికిద్ది కనుకో.
అది
పో, అన్నం తిను, పో. ఈ పూలు ఒకటి పెట్టింది నెత్తి మీద.
ఎప్పుడు పొద్దుటి నుంచి చూస్తున్నా ప్రతి వీడియోలోని పూలు అంటావు. పూలు పులుస్తుంది కాబట్టి పూలు పెట్టుకోవాలి.
పూలు ఎంత ఇష్టం నీకు అసలు.
ఆ ఇష్టం.
ఇక నీకోసం కూర్చోడా.
పల్పి పల్పి తెమ్మని రై.
అబ్బో గాలి లేకుండా ఈ టేబుల్ పెట్టారా?
ఏయ్ పల్పి తెమ్మని, పల్పి.
ఇంకొంచెం దగ్గర పెట్టు.
అన్నా.